నెల్లూరు నగరంలో 50 కోట్ల రూపాయల భూమి హాంఫట్ అంటూ ఛానల్ 9లో వచ్చిన వార్తకు స్పందించారు రిజిస్ట్రేషన్ శాఖ. హుటాహుటిన డిఆర్ బాలాంజనేయులు దీనిపై రిపోర్ట్ తెప్పించుకున్నారు. ఈ రిపోర్ట్ ప్రకారం ఒక రిజిస్ట్రేషన్ కార్యాలయం పరిధిలో మరో రిజిస్ట్రార్ రిజిస్ట్రేషన్ చేయడం, దీనికి సంబంధిత రిజిస్ట్రార్ అప్రూవల్ ఇవ్వడం, దీనికి వాల్యుయేషన్ సర్టిఫికేట్ ఇవ్వడం లాంటి సంఘటనలు జరిగాయని డిఆర్ ఐజీకి రిపోర్ట్ ఇచ్చినట్టు తెలిసింది. ఐజీకి ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం Thomaspeta sub registrar, Nellore RO 2 sub registrar, అదే సబ్ రిజిస్ట్రార్ పరిధిలోని ఓ వాల్యుయేషన్ అధికారిని సస్పెండ్ చేయాలంటూ ఐజీకి సిఫారసు పంపినట్టు సమాచారం. ఈ విషయం బహిర్గతం కావలసి ఉంది. హుటాహుటిన ఈ విచారణ జరిగింది. బాధితులు ఏసీబీకి రిపోర్ట్ చేస్తామని ప్రకటించడంతో ఆల్రెడీ ఏసీబీకి మెయిల్ పెట్టిన నేపథ్యంలో ఈ సస్పెన్షన్ జరిగినట్టు తెలుస్తుంది. నెల్లూరు నగరంలో 50 కోట్ల రూపాయల భూమి హాంఫట్ అంటూ ఛానల్ 9లో వచ్చిన వార్తకు స్పందించారు రిజిస్ట్రేషన్ శాఖ. హుటాహుటిన డిఆర్ బాలాంజనేయులు దీనిపై రిపోర్ట్ తెప్పించుకున్నారు. ఈ రిపోర్ట్ ప్రకారం ఒక రిజిస్ట్రేషన్ కార్యాలయం పరిధిలో మరో రిజిస్ట్రార్ రిజిస్ట్రేషన్ చేయడం, దీనికి సంబంధిత రిజిస్ట్రార్ అప్రూవల్ ఇవ్వడం, దీనికి వాల్యుయేషన్ సర్టిఫికేట్ ఇవ్వడం లాంటి సంఘటనలు జరిగాయని డిఆర్ ఐజీకి రిపోర్ట్ ఇచ్చినట్టు తెలిసింది. ఐజీకి ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం Thomaspeta sub registrar, Nellore RO 2 sub registrar, అదే సబ్ రిజిస్ట్రార్ పరిధిలోని ఓ వాల్యుయేషన్ అధికారిని సస్పెండ్ చేయాలంటూ ఐజీకి సిఫారసు పంపినట్టు సమాచారం. ఈ విషయం బహిర్గతం కావలసి ఉంది. హుటాహుటిన ఈ విచారణ జరిగింది. బాధితులు ఏసీబీకి రిపోర్ట్ చేస్తామని ప్రకటించడంతో ఆల్రెడీ ఏసీబీకి మెయిల్ పెట్టిన నేపథ్యంలో ఈ సస్పెన్షన్ జరిగినట్టు తెలుస్తుంది.